సంపాదించేది ఎక్కువ. మరి ఖర్చు పెట్టేది ఎక్కువ, సంపాదన తక్కువ అయినప్పుడు ఇబ్బందులకు గురవుతామా లేదా? అప్పులకు గురవుతామా లేదా? నష్టాల్లో ఉన్నట్ట లేదంట? మరి దీన్ని ఎప్పుడు ఫిల్ చేస్తాం? దీనికి పరిష్కారం ఏదైనా ఉందా? ప్రాక్టికల్గా ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా ఆలోచించవలసిన విషయం ఏంటంటే, మనం సంపాదించిన సంపాదన కంటే మనం చేసే ఖర్చు ఎక్కువ. ఆరోగ్యానికి కావచ్చు, విలాసాలకు కావచ్చు, ఓకేనా, పక్క వాళ్ళని చూసి వాతలు పెట్టుకోవడానికి కావచ్చు, ఖర్చు పెడుతున్నారు. మరి ఖర్చు పెట్టేది ఎక్కువైపోతుంది, సంపాదించేది తక్కువ అయినప్పుడు లాస్లో ఉన్నట్టు వ్యాపారం లాస్లో ఉన్నట్టే కదా. మరి దీన్ని భర్తీ చేయడానికి సాధారణంగా ఒక్కసారి దెబ్బతిన్న తర్వాత, ఒకసారి లాస్ అయిపోయిన తర్వాత, ఒకసారి నష్టపోయిన తర్వాత సాధారణంగా మనం ఎలా ఆలోచిస్తామంటే, సంపాదన లేదు కాబట్టి కొన్ని ఆపేసుకోవాలి అనిపిస్తుంది, కొన్ని కోరికలు చంపేసుకోవాలి, కొన్ని ఖర్చులు తగ్గించేసుకోవాలి. ఎంతమంది నిర్ణయించుకుంటారు అలాగా? నేనైతే అలాగే. చెప్పండి చెప్పండి అందరూ. అది రైటా? ఆ కోరికలు, ఆ ఖర్చు, ఆ సంతోషం అలాగే ఉంచి ఎక్కడైనా అవకాశం ఉంటే కష్టపడైనా సరే ఆదాయాన్ని పెంచుకోవడం కరెక్టా? అర్థమవుతుందని చెప్పింది. సంపాదన తక్కువగా ఉందని ఖర్చులు ఆపేసుకొని కంటానికి కత్తి పెట్టుకోవడం కరెక్టా? అర్థమవుతుంది. ఆ సంతోషాన్ని పొందాలని పట్టుదలతో కష్టంతో ఆదాయాన్ని పెంచుకోవడం కరెక్టా అని అడుగుతున్నా. ఆ ఆదాయాన్ని పెంచుకుంటే అవసరాలు మానేసుకోవాల్సిన అవసరం లేదు, ఖర్చులు తగ్గించేసుకొని కట్టి కఠినంగా ఉండిపోవాల్సిన అవసరం లేదు, పిల్లలు ఏదైనా కొనంటే ఇప్పుడు కాదు అని లాగేవలసిన అవసరం లేదు. ఎప్పుడు ఆదాయాన్ని పెంచుకుంటే. మరి ఆదాయాన్ని పెంచడానికి ఏమైనా మార్గాలు రెడీగా కవర్లో పెట్టేసి రెడీ చేసి ఉంచారు ఎవరైనా? ఉన్నాయా? ఉన్నాయా? లేవు. ఎవరైనా ఒక చిన్న షాప్ పెడితే అటు ఇటు తిరిగి కళ్ళు మూసుకొని మళ్ళీ పొద్దున్న షాప్ ఓపెన్ చేసేస్తే నాలుగైదు షాపులు ఉంటాయి. అవునా కదా? అంటే పోటీ ప్రపంచం. ఎవరైనా సంపాదన వ్యయంలో ఏదైనా ఒక కొత్త మార్గాన్ని ఎన్నుకుంటే వెంటనే జనాలు ఏం చేస్తున్నారు? దాన్ని అనుసరించి అదే పని. అంతేనే కదా? ఇప్పుడు కులంతో కానీ మతంతో కానీ వర్గంతో కానీ ఏ విభేదం లేకుండా ప్రతి ఒక్కరు ఏదో వ్యాపారం స్టార్ట్ చేస్తూనే ఉన్నారా లేదా? ఉన్నారా లేదా? ఆ అయితే నేను అంటాను ఇక్కడ, ఎప్పుడైతే ఇలాంటి పోటీ ప్రపంచంలో మనం బ్రతుకుతున్నామో, మరి మనకు మనంగా కేవలం మన కుటుంబం కోసం మాత్రమే మంచి అభివృద్ధి బాటలో మంచి జీవితాన్ని పొందడానికి ఏదైనా అవకాశం ఉందా? ఉందా? ప్రస్తుతానికి ఉందా ఏమైనా? వెస్టేజ్ కాకుండా లేదు కదా. ఎందుకనంటే ఆరోగ్యం ఒక దగ్గర వస్తే ఆదాయం ఇంకో దగ్గర వస్తుంది. దీనికి దీనికి సంబంధం లేదు. దీనికోసం వెళ్తే ఆరోగ్యం పాడైపోతుంది.
పాడైపోయిన ఆరోగ్యం గురించి వెళ్తే కష్టపడ్డదంతా ఖర్చు అయిపోతుంది. కానీ రెండు ఒకే దగ్గర అయితే బాగుంటుందా?
బాగుంటుంది. బ్రహ్మాండం.
బ్రహ్మాండంగా ఉంటుంది కదా. అంటే ఎలా ఉండాలంటే అది ఆరోగ్యం గురించి వెళ్తే డబ్బులు వచ్చేయాలి, డబ్బుల కోసం వెళ్తే ఆరోగ్యం వచ్చేయాలి.
ఆరోగ్యం.
అలాంటి ప్లాట్ఫామ్ ఏదైనా రెడీగా ఉంటే చాలా బాగుంటుందా లేదా? బాగుంటుందా లేదా? అలాంటి ప్లాట్ఫామ్ అన్నమాట వెస్టీజ్.
నిలవచ్చి లేతున్నా.
ఒకసారి దీనికి క్లాప్స్ కొట్టొచ్చా? నిజమే.